రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి నేనే పోటీ చేస్తా, సీటు నాకే ఇస్తానని పవన్ కళ్యాణ్ కూడా ఇప్పటికే నాతో చెప్పారు. పొత్తులో భాగంగా తెలుగుదేశం అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలిసి ఉమ్మడిగా ప్రకటిస్తారు. అంతవరకు ఎవరికి వాళ్లు టికెట్ తమదేనని ప్రకటించుకోవటం సరికాదని కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. స్థానిక వెంకటేశ్వర నగర్లోని జనసేన కార్యాలయంలో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రెండు వేల ఏడులో ఎమ్మెల్సీ అయిన నాటి నుంచి రూరల్ నియోజకవర్గంతో అనుబంధం ఉందని, నియోజకవర్గాన్ని ఎక్కువ అభివృద్ధి చేశారని, గత ఎన్నికల్లో నలభై మూడు వేల పైచిలుకు ఓట్లు వచ్చాయని, నియోజకవర్గంలో కుల మతాలకు అతీతంగా అందరితో తనకు సత్సంబంధాలు ఉన్నాయని ఆయన అన్నారు. ఈ విషయాలన్నీ పవన్ కళ్యాణ్కి తెలుసునని, అందుకే తనకు మాట ఇచ్చారని ఆయన అన్నారు. బీజేపీ కూడా పొత్తులో కలిస్తే సీట్ల విషయంలో మూడు పార్టీలు ఉమ్మడిగా ప్రకటిస్తాయని ఆయన వ్యాఖ్యానించారు. అధినేతల నిర్ణయమే అంతిమ నిర్ణయమన్నారు. ముఖ్యమంత్రి జగన్ ఎక్కడ సభ పెట్టినా దరిదాపుల్లో అన్ని షాపులు మూయిస్తున్నారని, స్కూల్స్కి సెలవులు ఇచ్చేస్తున్నారని, అడ్డం వచ్చిన పెద్ద పెద్ద చెట్లను సైతం యథేచ్ఛగా నరికి పర్యావరణానికి హాని కలిగిస్తున్నారని విమర్శించారు. విపక్షాలు సభ పెట్టుకోవాలంటే సవాలక్ష నిబంధనలు పెడుతున్నారని, అనుమతులు ఇవ్వటం లేదని ఆయన పేర్కొంటూ అధికార పక్షానికి లేని నిబంధనలు ప్రతిపక్షాలకే ఎందుకని ఆయన నిలదీశారు. పవన్ కళ్యాణ్ హెలికాప్టర్ ల్యాండింగ్కి అనుమతులు ఇవ్వకపోవటం నియంతృత్వానికి పరాకాష్ట అన్నారు. Janasena city incharge Anusri Satyanarayana, corporation అధ్యక్షుడు why Srinivas, Cherukuri Venkataramarao, Ratnam Ayyappa, Narayana Goud, Pantham Ganapathi, Prakash, Prasad, Surada Satyababu, Durga, Sunil, Vasu, Phule తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క రంగం కూడా అభివృద్ధి సాధించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఏ సెక్షన్లో కూడా ఆనందంగా లేని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇంకా అందరూ చేతులు పెట్టి నమస్కారం పెడుతున్నారు, భగవంతుడిని కోరుకుంటున్నారు వారి ఇష్టదైవాలని, తొందరగా ఈ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపండి, ఈ పార్టీని సాగనంపండి అనేటువంటి మాట అందరూ చెప్తున్నటువంటి నేపథ్యంలో చదువుకోవాల్సిన పిల్లలకి స్కూళ్ళను మూయించేస్తున్నారు. అదే ప్రతిపక్ష పార్టీలకి చెందినటువంటి వారు ఎంత సాంకేతికపరమైన అంశాలను పూర్తిగా అమల్లోకి తీసుకుని సైతం అక్కడ కుదురుతుందని తెలిసిన తర్వాత కూడా వారికి పర్మిషన్లు ఇవ్వకపోవడం, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అడ్డంకులు పెడతారు, కలెక్టర్ గారి దగ్గర నుంచి అడ్డంకులు పెడతారు, ఈ రెండు అయిపోతే ఆర్ఎన్బి అధికారుల నుంచి అడ్డంకులు పెడతారు. ఇది తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. సరే, ఇంకెంతకాలం చేయగలుగుతారు మీరు? అయిపోయింది, రేపొద్దున్న షెడ్యూల్ వస్తుంది, తర్వాత నోటిఫికేషన్ వస్తుంది, వచ్చిన వెంటనే మీరు మీ తట్టా బుట్ట సర్దుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ బటన్ నొక్కుతాను, వాళ్ళందరికీ న్యాయం చేస్తాం, వీళ్ళకి న్యాయం చేస్తాం అనేటువంటి మాటలు చెప్తూ మభ్య పెడుతున్నటువంటి మీరు వాళ్ళ రైతులు అడుగుతూ ఉన్నారు.
మీరు అధికారంలోకి రాగానే పావలా వడ్డీ తీసేసి సున్నా వడ్డీ అన్నారు. ఆ సున్నా వడ్డీ ఎక్కడిచ్చారనేటువంటిది అడుగుతా ఉన్నాం. ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలకు సంబంధించినటువంటి వడ్డీనే ఇప్పటి వరకు మీరు జమ చేయలేదు. అంతిమంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూర్చుని ప్రకటించే వరకు కూడా ఎవరు చెప్పినా అది అబద్ధం అవుద్ది. మీకు నేను అవాకులు చవాకులు చెప్పే విధంగానో లేకపోతే అసత్యాలు చెప్పే విధంగా చెప్పట్లేదు. స్పష్టంగా నాలుగు రోజుల క్రితం మంగళగిరిలో పవన్ కళ్యాణ్ గారు నాకు ఇచ్చినటువంటి హామీ, రాజమండ్రి రూరల్ మనం పోటీ చేస్తున్నాం, నువ్వు చేస్తున్నావు అనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది. ఇది స్పష్టమైనటువంటి మాట. అయినప్పటికీ నేను దాన్ని బాహాటంగా చెప్పడం లేదు, ఒకటే చెప్తున్నాను, అంతిమంగా వారిద్దరూ కలిసి నిర్ణయించేటువంటి నిర్ణయమే కరెక్టు, వాళ్ళు చెప్తారనేటువంటి మాట. ఆ రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదమూడు వరకు ఎమ్మెల్సీగా ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి నేపథ్యం ఉంది. నిజాయితీగా ఉన్నాననేటువంటి మాట ప్రతి ఒక్కళ్ళు చెప్పేటువంటి మాట. నిజాయితీగా నేను ప్రవర్తించాను. నా క్యారెక్టర్ హండ్రెడ్ పర్సెంట్ టికెట్ ఇవ్వడంలో నా క్యారెక్టర్ కానీ నా క్యాండిడేచర్ కానీ ఇవి రెండు కూడా చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తాయి. అందువల్ల ఇవాళ నాకే టికెట్ వస్తుందనేటువంటి మాట. దాంతోపాటు నేను జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను మా పార్టీకి. తర్వాత ఇంకోటి కూడా చెప్తాను, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు చెరి సమానంగా ఏం పోటీ చేయట్లేదుగా మేము. జనసేన పార్టీ కొన్ని సీట్లు తీసుకుంటుంది. కొన్ని సీట్లు తీసుకున్నప్పుడు ఆ సీట్లలో జనసేన పార్టీ బలాన్ని బట్టి అడుగుద్ది. అడిగినప్పుడు సహజంగానే పొత్తు ధర్మంలో జనసేన పార్టీకి ఇచ్చేటువంటి ఎన్ని సీట్లు ఉంటాయో అన్ని సీట్లకి అక్కడ బలం వాళ్ళకు ఉంటే దానికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత పొత్తు ధర్మంగా ఉంటుంది. అది గుర్తిస్తున్నారు. నూటికి నూరు శాతం నేను కుల మతాలకు అతీతంగా ఖచ్చితంగా ఈ సీటు రాజమండ్రి రూరల్ సీట్ జనసేన పార్టీకి ఉంటుంది. ఖచ్చితంగా పోటీ చేసే అవకాశం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిపి నాకు అప్పచెప్తారనేటువంటి మాట నేను నమ్ముతున్నాను. వాళ్ళకి అర్థమైపోయింది ఇంకెలాగా మన ప్రభుత్వం రాదు. అందరికి సుబ్బారెడ్డి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ అందులో కీలకంగా ఉన్న ప్రతి నాయకుడికి కూడా ఇళ్ళు హైదరాబాద్లోనే ఉన్నాయి. అందువల్ల ఇక ఎలాగా మనం అధికారంలో ఉండం కాబట్టి ఇంక ఎలాగ ఇంట్లోనే కూర్చోగలం, ఆ ఇల్లు మాకు హైదరాబాద్లో ఉంది కాబట్టి అది కామన్ రాజధాని చేసేస్తే మాకు ఉపయోగం అనేటువంటి భావన ఆయనకు ఉన్నట్టుంది. అది దానికోసం ఆ మాట అంటున్నాడు తప్పితే ఇంకో మాట కాదు. పొత్తు ఏ రకమైనటువంటి నిర్ణయాలు జరుగుతాయి అనేటువంటిది ఆ మూడు పార్టీల అధినేతలు కూర్చుని మాట్లాడుకుంటారు. మాట్లాడుకుని ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయాన్ని శిరసావహించడం అనే మా బాధ్యత. ఇవాళ పార్టీగా నా నాయకులుగా కానీ పార్టీలో ఉన్నటువంటి జన సైనికులుగా కానీ మాకు క్రమశిక్షణాపూర్వకంగా మేము చెప్పే మాట ఏంటంటే ఖచ్చితంగా ఆ మూడు పార్టీలు కలిసి ఏ నిర్ణయం తీసుకుని ప్రకటిస్తారో దాన్ని మేము శిరసావహిస్తాం.